క్రీడల్లో గెలుపోటములు సహజమని MLA gandra sathyanarayana rao అన్నారు. ఇక క్రీడల్లో గెలుపొందిన వారికి ఆనందం, ఓడిన వారికి అనుభవం మిగులుతుందన్నారు.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా స్విమ్మింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన తొమ్మిదవ రాష్ట్ర అంతర్జిల్లా శీతాకాల స్విమ్మింగ్ ఛాంపియన్షిప్ పోటీల ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భూపాలపల్లి MLA gandra sathyanarayana rao హాజరయ్యారు. క్రీడల్లో గెలుపోటములు సహజమని భూపాలపల్లి MLA gandra sathyanarayana rao అన్నారు. అనుభవం రేపటి గెలుపునకు పునాది అవుతుందన్నారు. అనంతరం ఈ స్విమ్మింగ్ పోటీలలో విజేతలుగా నిలిచిన వారికి ఎమ్మెల్యే పతకాలను అందజేశారు.
ఈరోజు ఈ యొక్క స్విమ్మింగ్ లో పాల్గొన్నటువంటి క్రీడాకారులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఓటమి చెందిన వారు నిరుత్సాహపడకుండా వచ్చే స్టేట్ గేమ్స్ లో మీరు ప్రథమ బహుమతి పొందే విధంగా మీరు కృషి చేయాలని, ఈ రోజు స్టేట్ లో ఫస్ట్ వచ్చినటువంటి, సెకండ్ వచ్చినటువంటి వారు జాతీయ స్థాయిలో మీరు ఎదగాలని, అదే విధంగా విద్యతో పాటు సమాంతరంగా క్రీడలతో పాటు మీరు విద్యను కూడా ఒక లక్ష్యాన్ని ఎంచుకొని ఆ లక్ష్యము నెరవేరేదాకా పట్టుదలతో తల్లిదండ్రులు మీ మీద ఉంచినటువంటి నమ్మకాన్ని నిలబెట్టుకోవాలని, ఈరోజు పేరెంట్స్ ప్రోత్సాహం వల్లనే మీరు ఈ క్రీడల్లో పాల్గొనడం జరిగింది. క్రీడాకారులతో పాటు పేరెంట్స్ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీరు ఇంకా పిల్లలను ప్రోత్సహించి ఈ క్రీడల్లో పాల్గొని ఈ దేశానికి, రాష్ట్రానికి పేరు తెచ్చే విధంగా జాతీయ స్థాయిలో ప్రథమ బహుమతి పొందాలని కోరుతూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, సహకరించిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ నిర్వాహక కమిటీ అధ్యక్షునికి, అదేవిధంగా వాళ్ళ కోచ్, వాళ్ళ బృందానికి, దీనికి సహకరించిన వారందరికీ కూడా మరి మనస్ఫూర్తిగా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. అందరికీ నమస్కారాలు.